Hello beautiful peoples, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి ఆహా అద్భుతం అనిపించే కమ్మనైన రుచితో పప్పు చారు. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో నేను ఇప్పుడు మీకు చూపించేస్తానో చూసేయండి. మొదటగా దీనికోసం అయితే కనుక పప్పు ఉడికించుకోవడం కోసం పప్పు కుక్కర్ అయితే తీసుకున్నాను. ఇలా తీసుకున్న కుక్కర్లో ఒక టీ గ్లాస్ కందిపప్పు అయితే యాడ్ చేసుకున్నాను. దీంట్లోనే వాటర్ యాడ్ చేసుకొని టూ టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న దాంట్లో మనం ఏదైతే పప్పు కొలుచుకోవడం కోసం గ్లాస్ తీసుకున్నామో అదే గ్లాస్తో త్రీ గ్లాసెస్ అయితే వాటర్ పోసుకోవాలి. ఇలా వాటర్ పోసుకున్న దాంట్లో ఒక మూడు టమాటాలు, నాలుగు పచ్చిమిర్చి ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న దాంట్లో ఒక అర స్పూన్ పసుపు, రెండు స్పూన్ల కారం, ఒక స్పూన్ వంట నూనె యాడ్ చేసుకొని ఒక్కసారి కలిపి మూత పెట్టేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ టిష్యూ పేపర్ ఎందుకు పెడుతున్నాను అంటే పప్పు ఉడికేటప్పుడు మనకి గ్యాస్ మీద పడుతూనే ఉంటుంది. ఇలా పడకుండా ఉండడం కోసం ఈ టిప్. ఈ టిప్ మీకు కనుక యూస్ అవుతాయి అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే నేను విజిల్ పెట్టి స్టవ్ ఆన్ చేసుకొని పప్పు కుక్కర్ అయితే స్టవ్ మీద పెట్టుకొని త్రీ విజిల్స్ అయితే రానివ్వాలి. ఈ లోపులో పులుసు కోసం చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని వాటర్ పోసుకొని నానపెట్టుకోవాలి. ఇప్పుడైతే త్రీ విజిల్స్ అయితే వచ్చినాయి. స్టవ్ ఆఫ్ చేసుకొని విజిల్ గ్యాస్ పోయేంత వరకు చూసి మూత అయితే ఓపెన్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా పప్పు ఎంత మెత్తగా ఉడికిపోయిందో, మెదిపే పని అస్సలు లేదు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడా అయితే పెట్టుకోవాలి. మనం ఏదైతే చింతపండు నానబెట్టి పక్కన పెట్టుకున్నామో దాన్ని గుజ్జును సపరేట్ చేసి దీంట్లోనే యాడ్ చేసుకోవాలి. ఇలా పులుసులోకి ఒక రెండు పెద్ద గ్లాసుల వాటర్ అయితే పోసుకున్నాను. ఆ వీడియో క్లిప్ అనేది మిస్ అయింది. దీంట్లోనే మనం ఏదైతే పప్పు ఉడికించి పక్కన పెట్టుకున్నామో ఆ పప్పును కూడా యాడ్ చేసుకొని ఒక్కసారి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇలా పప్పు వేసి కలిపిన దాంట్లోనే రుచికి సరిపడినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ నాకైతే పప్పు కొంచెం చిక్కగా అనిపించింది, అందుకని చెప్పేసి ఇంకొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోనే బాగా మరగనివ్వాలి. ఎంత మరగాలి అంటే దీనిపైన ఏదైతే నురుగులా వస్తుందో ఆ నురుగ మొత్తం అస్సలు కనిపించకుండా మరగాలి. అలా మరిగితేనే పప్పు చారుకి రుచి అనేది మరింత రెట్టింపు అవుతుంది. వీడియోలో చూస్తున్నారు కదా పప్పుచారు ఎంత చక్కగా మరిగిపోయిందో. ఇప్పుడు ఈ పప్పుచారుకి అసలైనది వేస్తేనే ఆ పప్పుచారుకి అంత రుచి వస్తుంది, అదే పోపు.
ఈ పోపు కోసం స్టవ్ ఆన్ చేసుకొని తాలింపు వేసుకోవడానికి ఒక గిన్నె అయితే పెట్టుకోవాలి. ఆ గిన్నె హీట్ అయిన తర్వాత రెండు స్పూన్లు ఆయిల్ అయితే వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక మూడు వెల్లుల్లి రేకలు కచ్చపచ్చ దంచి వేయాలి. ఇలా వేసి దాంట్లోనే ఒక అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు, రెండు ఎండుమిర్చి తుంచి వేసేసేయాలి. ఇలా వేసిన దాంట్లో ఒక రెండు రెమ్మల కరివేపాకు కూడా యాడ్ చేసుకొని చిటికెడు ఇంగువ యాడ్ చేసి మంచిగా వేగనివ్వాలి. ఇలా వేగుతున్న తాలింపుని మరుగుతున్న పప్పుచారులో యాడ్ చేసుకుంటే ఆహాహాహా, ఆ వాసనకి వెంటనే తినాలనిపిస్తుంది ఈ పప్పుచారు. తింటే లిటరల్లీ చెప్తున్నా, దీని ముందు ఏ కర్రీస్ కూడా పనికిరావు, అంత రుచిగా ఉంటుంది మరి ఈ పప్పుచారు. ఒక్కసారి మీ ఇంట్లో కూడా ట్రై చేసి చూడండి, తప్పకుండా ట్రై చేస్తారు కదా. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన PRP CREATIONS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you thank you for watching. Please subscribe చేసుకోండి.